నగర్ మేయర్ భర్త పొట్లూరి జయవర్ధన్ మగాడి రాజకీయాలు చేయాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన సంఘం బోడిమల్ల విష్ణువర్దన్ రెడ్డి హితో పలికారు నెల్లూరు మాగుంట లేఅట్లోని పాత వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు తనపై జరిగిన దాడికి తెలుగుదేశం పార్టీ నాయకులు కోటమరెడ్డి గిర్ధర్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు నీకు పదవి అప్పగిస్తే దేవుడు అంటావు పదవిలో నుంచి దిగిపోమంటే రౌడీ అంటూ ఇంకొక ఆరోపణలు చేస్తావు ఇదేం పరిస్థితి అని ప్రశ్నించారు మేయర్ ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధార్రెడ్డికి అనేక ఒత్తిళ్లు వచ్చినా తనను నమ్ముకున్నందుకు జైవర్ధన్ కుటుంబానికి మేయర్ పదవిని అప్పగించారన్నారు అందుకు తానే ప్రత్యక్ష నిదర్శమన్నారు తనపై జరిగిన దాడికి సంబంధించి నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అదే రీతిలో సమాధానం చెబుతానని హెచ్చరించారు కబేరు బోడుమల్ల విష్ణువర్ధన్రుడు నెల్లూరు రూరల్ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊత్కం లిన్ఛార్జినే గత పదహారు పదిహేను పదహారులుగా నెల్లూరు రాజకీయాల్లో ఉన్నాము అందరికీ తెలుసు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు నిన్న నెల్లూరు నగర మేయర్ సవంత్రి గారి భర్త జయవర్ధన్ గారు మాట్లాడుతూ నాలుగు సంవత్సరాలు ఆయన పదవీ కాలం పూర్తయిపోయి తెలుగుదేశం పార్టీ ఒక లైన్ తీసుకొని ఒక పార్టీ మేయర్ని పెట్టుకోవాలని చెప్పి ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెడితే పదవి పోతుంది కడుపు మండుతుంది నీ పదవి నీ ఇష్టం మధ్యలో ఊర్లో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి పెట్టి ఏంది పద్ధతి కరెక్ట్ కాదు ఇది మిస్టర్ జయవర్ధన్ చెప్తా ఉన్నా నీకు మంచి పద్ధతి కాదు నా మీద ప్రయత్నం జరిగిందని చెప్పి నువ్వు ఆరోపించావు ఆ రోజు నువ్వు మాట్లాడినప్పుడు కనీసం నాకు ఫోన్ చేసావా నాకు వచ్చావా నా మీద జరిగినప్పుడు ఎవరు చేసిందనేది పక్కన పెట్టి వాట్ ఎవర్ ఇట్ ఈస్ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఇంకా ముందు కూడా నా విషయం ఏ లుచ్చా లఫంగి కోన్ కిస్కా గొట్టంగాళ్ళు పిచ్చి కుక్కలు మాట్లాడకుండా ముందుగానే చెప్తా ఉన్నా నేను ఫస్ట్ క్లారిటీ ఇస్తా ఉన్నా దానికి నా మీద హత్యా ప్రయత్నం కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి చేయించలేదు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి చేయించలేదు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు నా కేసు కోర్టులో ఉంది రాజకీయాలకు ఉన్న అపోహలు బండి మాట వాస్తవమే అందుకే నీకోసం చెప్తా ఉన్నా ఇంక ముందు ముందు ఎవరు కూడా ఇట్లాంటి వాడుకోకుండా మగాడు రాజకీయాలు చేయండి నీకు ఇబ్బంది జరిగినప్పుడు మగాడు రాజకీయాలు చేయిట్టే లఫంగ రాజకీయాలు చేయబాక ఒకటి కూడా అన్న జయవర్ధన్ గత చరిత్ర అంతా నాకు తెలుసు రెండు వేల పది నుంచి జయవర్ధన్ సేదరణ కాడికి తీసుకుపోయింది నేను సేదారణ కాడికి అలిగి వెళ్ళిపోయి ఉంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవి వేయించింది నేను సేదారని బతిమిలాడి ఆయన చేత తిట్టించుకొని పదవి ఇప్పించింది నేను ఈరోజు మా తమ్ముడు నేను మదన్ మాట్లాడాడు వాడు మాట్లాడినీ కరెక్టే దాంట్లో ఏమి తేడా లేదా ఇప్పుడు అన్నీ కరెక్ట్గా మాట్లాడాడు నువ్వు మేము వచ్చేదాకా నువ్వు ఎదురు చూసేవాడువి అందరం కలిసి వాళ్ళం కాకపోతే ఒకే మంచం అనేది నాకు తెలియదు కానీ కన్స కంచాల మాత్రం వేరు వేరే అందరం కలిసి తినేవాళ్ళం అందరం బాగుండేవాళ్ళం లాస్ట్ ఎలక్షన్లో నీకు కార్పొరేట్ టికెట్ ఇవ్వాల్సినప్పుడు ఎన్ని శ్రీధరణకు ఎన్ని ఒత్తిళ్ళు వచ్చాయి నీకు తెలుసు నాకు తెలుసు నేను అక్కడే ఉన్నా స్వయంగా నాకే చెప్పాడు పిలిచి ఏందిరా జయాకి చేయాలనుకుంటే మనం పరిస్థితులు మారుతా ఉన్నాయి చేయలేము జేయాకి మనకి చేస్తే ఏం చేస్తాం చేయక తప్పితే ఏం చేయలేదు అంత దూరం ఒత్తిడి పార్టీ ఒత్తిడిని అందరిని ఒప్పించి నీకు యునానమస్ చేసాడు తప్పులే నువ్వు రాజకీయాల్లో నువ్వు పోరాటం చేసుకో నువ్వు ఫైట్ చేసుకో కానీ ఎవరైనా సరే ఈ విధంగా మేయర్ పదవి పోయిన తర్వాత నిన్ను నిన్ను నమ్మి మేయర్ని చేస్తే నీ పదవి పోతుంది గముగా రాజీనామా చేసి వెళ్ళిపోడు లేదంటే పదవి దించేసి వెళ్ళిపో నాలుగు సంవత్సరాలు పదవిలో ఉన్నావు కదా దేవుడు లేడు దేవుడు లేడు దేవుడు లేడు అనే పదవి వచ్చేటప్పుడు ఉన్న దేవుడు పదవి పోయేటప్పుడు అడిగిపోయాడు లేకుండా పోయాడా మాయమైపోయాడా అసలు మామూలుగా దేవుడు ఉన్నా కూడా నీలాంటి వాళ్ళు కాడి నాలాంటి వాళ్ళు కాడి రాకూడదు రాడు మన దగ్గరికి నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు చేయకూడని పనులు చేసుకుంటున్నావు చేయొచ్చు తప్పులే నువ్వు పోరాటం చేయొచ్చు ఇప్పుడు శవంతి గారు మైకెత్తుకొని పోటం రెడ్డి రెడ్డి పక్కన చేరి ఏం చెప్పింది నా జీవితకాలం ఎమ్మెల్యే గారితో ఉంటా నాకు ఈ పదవి ఇండకుతో సమానం అని చెప్పింది చాలా సంతోషపడి నేను రాజకీయాల్లో ఇంతలాయిలుగా ఉండేవాళ్ళు ఉండాలని వెంటనే ఆరు నెలలు ఆరు నెలలు కూడా లేదు రెండు మూడు నెలలు పోయి వీపీఆర్ కాడ చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంత దూరం దగ్గర తీసిందా ఏ కారణం ఏంది మీరు ఆ నువ్వు ఆరోజు వచ్చిందని కారణం ఇంతవరకు కారణం చెప్పాలా ఫోటో రెడ్డి సేదా రెడ్డి వదిలేసి నువ్వు బయటకు వచ్చిందని కారణం ఏంది ఇంత అప్పుడు కారణం చెప్పాలా నువ్వు సింపుల్గా దాటేసావు కన్న తల్లి గుర్తు వచ్చింది నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసానని చెప్పి సరే మళ్ళీ అయిపోయింది గవర్నమెంట్ పోయింది నీ ఊహలు నా ఊహలు అన్నీ తలకిందులైనవి మళ్ళీ నాకు మళ్ళీ పెంచిన తల్లి గుర్తొచ్చింది అని చెప్పి నువ్వు మళ్ళీ తెలుగుదేశం పార్టీ రాజ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో పోయావు పోవాలని చూసేవు నువ్వు ఆ రోజు నికరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత నువ్వు అదే పార్టీలో ఉండి ఇదే పోరాటం చేస్తుంటే ఇదే పోరాటం నువ్వు చేస్తుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు ఉండేది దొబ్బిని డబ్బులు దాచిపెట్టుకునేదానికి బయటికి రాకుండా ఉండేదానికి ఆ రోజు నువ్వు రెడ్డి ద్వారా రాయభారం చేయాల రెడ్డి ద్వారా రాయబారం చేసావు నేనే ఫోన్ చేసి చెప్పాను నీకు వద్దనా పోరాటం చేద్దాం వద్దు అయిన కాడికి అవుద్ది ఒంటరి అయిపోయాను నేను ఒక్కనే అయిపోయాను అయిన కాడికి అవుద్ది పోరాటం చేద్దాం అని చెప్పాను నేను మాట్లాడేదానికి లేదు నా మీద ఏ కేసు పెట్ట నా జోలికి రాలేదు వాళ్ళు నీ మీద కేసు పెట్టున్నారు పోరాటం చేద్దాం వాళ్ళ మీద ఏమైతే అది అవుద్ది సపోర్ట్ వచ్చిన వాళ్ళు వస్తారు లేకుంటే లేదు మనకు అన్ని విషయాలు తెలుసు మాట్లాడదాం చేద్దాం చెందదాం అని చెప్పా ఇన్లా ఆ రోజు అసలు ఆయన ఆయన భవిష్యత్తు అయింది రోజు నాకే కొన్ని విషయాల్లో బాధ వేసింది నిజంగా ఇంకెవరిని ఎవరు నమ్ముతారు నా ఇంత జరిగిన తర్వాత ఎవరైనా రాజకీయ నాయకుడు అడిగి ఒక సామాన్య వ్యక్తిని తీసుకొని వచ్చి మామూలు తీసుకొని వచ్చి మళ్ళీ అందం ఎక్కేయాలంటే ఇది నేను జయవర్ధన్ ఒకటి గురించే మాట్లాడడంలే జనరల్గా మాట్లాడతారు ఎవరు ఎవరు నమ్ముతారు ఇంకా అలా పెద్దోళ్ళే వస్తారు ఇంకా బల్లి అంటే వీడికి ఇచ్చినా వేస్ట్ రా ఇదే జరగదు రేపని వాడినే తీసుకొచ్చి ముందు పెడతారు మళ్ళీ ఈ నడిచింది ఒక పదేళ్ళు సామాన్యుడి పదవులు ఇవ్వడం ఈ స్ట్రోకుల తర్వాత ఇంకే ఊడి రాజకీయాల్లో మామూలు వాళ్ళు వచ్చి పని చేయడం అనవసరం కూలి తీసుకొని పని చేయడం వెళ్ళిపోవడం రెండు చెప్పా ఇది మంచి పద్ధతి కాదు పుడికి చెప్తున్నా పదవి పోయినప్పుడు నీకు అంత నొప్పి తగలుతుంది పదవి వచ్చినప్పుడు కూడా మనం అదే లాయల్టీ చూపించాలి కదా విశ్వాసం అనేది చూపించాలి కదా మనం నీకు ఇబ్బంది నీకు నష్టం జరిగింది నీకు ఇబ్బంది కలిగి ఏ నువ్వు ఏం జరిగిందని బయటకు వచ్చావు ఏం జరిగిందని ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చావు కోటం రెడ్డి శేఖరరెడ్డి అని చెప్పు కారణం చెప్పు కేవలం నీకు అక్కడ వాళ్ళు ఇష్టారీతిగా చేసేదానికి వాళ్ళు ఒప్పుకోరు వాళ్ళ దగ్గర రిస్ట్రిక్షన్స్ ఉంటాయని చెప్పి నువ్వు బయటకు వచ్చావు నీ ఇష్టప్రకారం ప్రవర్తిచ్చుకోవాలి వచ్చావు నువ్వు బయటికి అవునా కదా చెప్పు లేదంటే లేదుగా నేను నాకు పలా అందానికి వచ్చా లేదు కోటం రెడ్డి శేఖరరెడ్డి నన్ను మాట అన్నాడు కోటం రెడ్డి గిరి మాట అన్నాడు అని చెప్పు నేను చెప్తున్నా కదా దానికి కారణం ఉండాలి కదా ఫస్ట్ బేస్ అది కదా నువ్వు మా శ్రవంతమ్మ మైకెత్తుకొని కోటం రెడ్డి శివరెడ్డి గారితో జీవితకాలం ఉంటా నేను ఏక ముక్కతో సమానం నాకు ఈ అని చెప్పింది నువ్వు ఎందుకు వచ్చావు బయటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చావు మళ్ళీ ముందు దానికి ఆన్సర్ చెప్పి ఏమన్నా మాట్లాడు నేనే నిన్ను విమర్శించడం వల్ల నేనేం తిట్టట్లే నీ భవిష్యత్తు నీది ఎందుకంటే నువ్వు పది మంది గురించి చెప్పావు దాడులు జరిగాయని ఆ దాడులు జరిగినప్పుడు నువ్వు ఆడే ఉన్నావు నువ్వు ఆడే ఉన్నావు ఆ రోజు నువ్వే పతిత్వే నువ్వు చెప్పిన ప్రతి ఒక్కటే జరిగినప్పుడు ఆడే ఉన్నావు నువ్వు మనం రాజకీయాల్లో కొన్ని మాట్లాడకూడదు కొన్ని మన విషయాల్లో అవతరులు కొన్ని కోత అయ్యాలా వాళ్ళ విషయాల్లో మనం కొన్ని కోత అయ్యాలా ఇష్టప్రకారం మాట్లాడిస్తే సరిపోద్దా నోరు ఉంది కదా ప్రెస్ ఉంది కదా అని చెప్పి రేపు భవిష్యత్తు సార్ రాజకీయాల్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నేను ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాను ఈరోజు నాకైతే ఎవరు ఒకటిన సంవత్సరం అయింది మా ఇచ్చి కనీసం ఏ రోజు నాకు ఫోన్ చేయాల ఆయన సరే నేనేమి నేను ఆయన కోసం ఉంటాం లేదా జగన్మోహన్ రెడ్డిని చూసుకుంటున్నాడు మా పార్టీ విషయాలు పక్కన పెట్టేస్తే ఆయన ఇంకో మాట మాట్లాడు రూప్ కుమార్ యాదవ్ని మేయర్ మేయర్ పదవి కోసం ఈ విధంగా చేస్తున్నాడని చెప్పి మాట నేను రాజకీయాల్లో ఏ పార్టీ అయినా కొంతమందిని ఇష్టపడతాను దాంట్లో ముఖ్యంగా రూప్ కుమార్ యాదవ్ని ఇష్టపడతా అజీజ్ బాయ్ని ఇష్టపడతా ఏ పార్టీలో రెండు వేల తొమ్మిది అనిల్ కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఎమ్మెల్యే కంటెస్ట్ చేశారు కష్టం చేసింది కుమార్ యాదవ్ రెండు వేల పద్నాలుగు అనిల్ కుమార్ యాదవ్ గారు కంటెస్ట్ చేశారు ఎమ్మెల్యే పదవి కావాలంటే ఆ రోజు తీసుకోలేడా డబ్బులు లేవు ఆ రోజు ఆ రోజు పెట్టకొచ్చా నేను ఉన్నాయి ఆయన దగ్గర ఆల్రెడీ కార్పొరేట్ రెండు సార్లు తర్వాత మూడు సార్లు అనిల్ కుమార్ యాదవ్ గారి కోసం పనిచేసాడు డెఫర్ఐ బయటకు వచ్చాడు ఎప్పుడు అవ్వాలంటే అవ్వలేడు మేయరు అజీజ్ బాయ్కి ఇచ్చినప్పుడు మేయరు నేనే ప్రత్యక్ష సాక్షి ఉన్నాను రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ముందు ఎలక్షన్ జరిగింది కార్పొరేషన్ ఎలక్షన్ రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత ఈ రిజల్ట్స్ వచ్చాయి కౌంటింగ్ తర్వాత అయింది నేనే ప్రత్యక్ష సాక్షి అన క్యాంప్ గోవాలో పెట్టుంటే అందరం గోవాలో ఉంటే ఆ డిస్కషన్ జరుగుతుంటే రూపన్నతో ఉండేవాళ్ళు కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు అన్న బీసీ వచ్చింది కదనా మనం కదనా మేయర్ అవ్వాలా ఏంటి కానీ ముస్లిం మైనారిటీకి ఒకసారి అవకాశం వచ్చింది ఇన్ని రోజులు ముందు పెట్టి ఇప్పుడు అడగమంటున్నాడు దేనికైనా కొద్దిగానే కొద్దిగా ఉండాలని నేనే ప్రత్యక్ష సాక్షి విన్నోడ్ని ఆ రోజు అడిగితే అనిల్ కుమార్ యాదవ్ రూప్ కుమార్ యాదవ్ బాగుండేవాడే కోటం రెడ్డి శ్రీధర రెడ్డి బాగుండేవాడే ఇద్దరు బాగుండేవాళ్ళు కదా ఆ రోజు మేయర్ పద ఇంకా సింపుల్ కదా ఈ రోజు కంటే కూడా ఇందుకంటే అబద్ధాలు చెప్తావు ఇప్పుడు ఉండే ఉండే చెప్పు నీకే నాకు పదవి పోతుంది నాకు నెప్పి తగవుతుంది బాధేస్తుంది దిగలేకపోతుండ అని చెప్పు స్ట్రైట్గా ఫైవ్ జీ ఇటు దిప్పి అడు దిప్పి ఎన్ని మాట్లాడుతున్నావు ఎన్నిటికీ పదవి దించేదానికి ఏమన్నా సంబంధం ఉందా ఈరోజు మాట్లాడు ఈరోజు కూడా మాట్లాడాడు నిన్న మాట్లాడాడు వీటన్నిటికీ జయవర్ధన పదవి దించేదానికి ఏమన్నా సంబంధం ఉందా మీరు చెప్పండి ఎక్కడన్నా దానికి దానికి పొంతనుంది ఆయన చాలా ఆడవల విషయాలు మాట్లాడడం కూడా దానికి పదవికి ఏం సంబంధం ఇప్పుడు ఏంది నీ ఉద్దేశం ఏంది ఫైనల్గా నన్ను దించొద్దు నన్ను దించితే నేను అరస్తా కేకలు పెడతా లేనిపోని అంటా నా క్యాస్ట్ నా కులాన్ని వాడుకొని మిమ్మల్ని గబ్బు పట్టిస్తా పార్టీని తెలుగుదేశం పార్టీని భయపెడతా ఆగదు వాళ్ళు నిర్ణయం తీసేసుకున్నాను ఆగదు మేయర్ పదవి పోయిన మరుక్షణం నీ నీ మాట ఏ విధంగా ఉంటుందో తర్వాత ఈ రోజు ఉన్న మాట రేపు ఉంటుంది మళ్ళీ పోతావు రాజకీయ మళ్ళీ పోతాడు రాజకీయ మళ్ళీ మాట్లాడతాడు మళ్ళీ వాళ్ళ పేపర్ వేస్తాడు మళ్ళీ చదువుతాడు ఇదే జరగద్ది నువ్వు ఇంకా నువ్వు ఇక్కడ నుంచైనా జరిగిపోయినా జరిగిపోయినాయి నువ్వు రాజకీయ పోరాటం చేయాలి ఫ్యూచర్లో భవిష్యత్తు ఉండాలంటే ఒకటే దగ్గర ఉండు నమ్మకంగా ఉండు సరే ఇంకొక దగ్గరికి వచ్చిన కారణం కారణం ఉండాలి కదా కోటం రెడ్డి గారు నీకు మేయర్ పదవి ఇచ్చాడు నా అందరం నీరు వాళ్ళందరూ ఒకసారి ఒకసారి ఒకటేసారి వచ్చిన వాళ్ళు అందరం మీకు న్యాయం జరిగింది ఎవరితో ఉండాలి మీరు అతనితోనే ఉండాలి మీరు లేదు ఉండలేదు కూడా బయటకు వస్తున్నారు కారణం చెప్పండి నేను ఇప్పుడు గడతున్నా కోటమరెడ్డి రెడ్డి గారి పక్కన చేరి మేయర్ గారు జయవర్దన్ మాట్లాడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చారో కారణం ఏంది డబ్బు సంపాదనేనా డబ్బు సంపాదనేనా అంతే కదా అవతల తినేసే ముందు మన కూడా ఒప్పుకో సంపా సంపాదించావా లేదు నేను మాట్లాడలే ఇన్ని నాకు తెలియదు నేను జనరలైజ్ చేసి మాట్లాడుతున్నాను నువ్వు చేసిన పని వల్ల ఇంకా నాలుగు రోజులు చిన్న చిన్న వయసులో రాజకీయాలకు రావాలనుకునే వాళ్ళకి ఎవరు కూడా నమ్మకాలు లేకుండా పోతున్నాయి వీళ్ళు ఏమో నువ్వు ఏవి అని ఈ ఈరోజు నేను ఎస్టీ ఎస్టీ అని మాట్లాడుతున్నావు నువ్వేవిచ్చావు నీ నీ వెనకాల వాళ్ళకి ఇదేనా నువ్వు చూపించింది పద్ధతి కాదు ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నా మీ గురించి ఏమన్నా మాట్లాడుకోండి మీరు ఏడన్నా బాడండే సౌటి కళలో మునిగి తేలండి నేను కాదంటో కొట్టుకొని సావండి నా గురించి మాట్లాడొద్దు అన్నిసార్లు మాట్లాడను అన్నిసార్లు మాట్లాడను నా గురించి మాట్లాడొద్దు నా గురించి తీసుకురావద్దు నేను మళ్ళీ చెప్తున్నా ఫ్యూచర్లో ఏ కుక్కైనా మాట్లాడద్దు అని తెలిసే ఇప్పుడు చిన్న కుక్క మాట్లాడింది రేపు పెద్ద పెద్ద కుక్కలు మాట్లాడతాయి వాళ్ళకి సమాధానం చెప్పే కంటే ముందుగానే చెప్తున్నా నా మీద కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి దాడి చేయించలేదు సాటిస్ఫై ఇంకా మాట్లాడొద్దు ఎవరు నా గురించి మాట్లాడద్దు మీ తండాలు మీరు వాడండి విద్యుత్ వినియోగదారులకి శుభవార్త కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా ఇప్పుడే నిర్ణయం తీసుకోండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్య గారి పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం తక్కువ అరవై పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లు బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా అదానీ వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ టూ డబల్ నైన్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ నైన్ జీరో ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సెవెన్ సిక్స్ నైన్ వన్ డబల్ సెవెన్ జీరో త్రీ ఎయిట్ సిక్స్ జీరో ఫోర్ టెరోసోల్ గ్రీన్ ఎనర్జీ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి